మనిషికి అందుబాటులో ఉన్న వైద్య విధానాల్లో హోమియోపతి కూడా ఒకటి. ప్రపంచ హోమియోపతి దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఏప్రిల్ పదిన ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. డాక్టర్ శామ్యూల్ హానెమాన్ హోమియోపతి వ్యవస్థాపకుడు. ప్రపంచ హోమియోపతి దినోత్సవం సందర్భంగా కథనం. ప్రపంచవ్యాప్తంగా ఈ దినోత్సవాన్ని జరుపుకోవడం ఉద్దేశం హోమియోపతి గురించి ప్రజలకు అవగాహన కల్పించడమే. రెండు వేల ఐదులో మొదటిసారిగా ప్రపంచ హోమియోపతి దినోత్సవాన్ని జరుపుకున్నారు. అప్పటి నుంచి వరల్డ్ హోమియో డేని ప్రతి ఏటా జరుపుతున్నారు. హోమియోపతి ఎటువంటి దుష్ప్రభావాలు లేని చికిత్సగా పరిగణిస్తారు. హోమియోపతి అనేది శరీరం స్వయంగా స్వస్థత పొందగలదని విశ్వసించే వైద్య విధానం. చాలా సంవత్సరాలుగా హోమియోపతి మందుల ద్వారా వ్యాధులకు చికిత్స చేస్తున్నారు. అయితే కరోనా తరువాత ప్రజలు ఈ చికిత్సను ఎక్కువగా అవలంబిస్తున్నారు. ఎందుకంటే ఈ మందులు వాడినా దుష్ప్రభావాలు వచ్చే అవకాశాలు తక్కువగా ఉండడమే. ప్రపంచవ్యాప్తంగా అల్లోపతి, హోమియోపతి, ఆయుర్వేదం, న్యాచురోపతి అనే నాలుగు రకాల వైద్య విధానాలను పలు రకాల వ్యాధుల చికిత్సకు అవలంబిస్తున్నారు. హోమియో చికిత్స పదిహేడు వందల సంవత్సరం చివరలో జర్మనీలో అభివృద్ధి చేశారు. దీనిని ఇప్పటికీ అనేక యూరోపియన్ దేశాలు అనుసరిస్తున్నాయి. భారతదేశంలో కూడా హోమియోపతి మందులు చాలామందికి వ్యాధులను నయం చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి.
టెన్త్ ఏప్రిల్ను వరల్డ్ హోమియోపతి డేగా ప్రకటించారు. ఎందుకనగా టెన్త్ ఏప్రిల్ హానిమన్ పితామహుని యొక్క జన్మదినం. హానిమన్ గారు is a German allopathic physician. ఆ వైద్యం ద్వారా ఆయనకు సరైన పరిష్కారం దొరక్క హోమియోపతి అనే వైద్యాన్ని ఇన్వెంట్ చేశారు. హోమియోపతి వైద్య శాస్త్రం ప్రకారము మందులు చాలా తక్కువ క్వాంటిటీలో ఇస్తూ బాడీ యొక్క ఇమ్యూనిటీను బూస్ట్ చేస్తాము. బాడీ యొక్క ఇమ్యూనిటీ, రోగనిరోధక శక్తి ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్గా బాడీ ఆ డిసీజ్ను ఫైట్ చేస్తూ తనంత తానే కోలుకుంటుంది. ద- దీని ప్రకారము ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. చాలా తక్కువ డోసు ప్రకా త- చాలా తక్కువ డోస్ తోటి అనేక రకమైన అనేక రకమైన వ్యాధులకు చికిత్స కలదు. For example, acute disease fever కానీ, కోల్డ్, కాఫ్, న్యూమోనియా, తర్వాత క్రానిక్ డిసీజ్ ఆర్థరైటిస్, తర్వాత నిత్య జీవితంలో ఉన్న డయాబెటీసు, హైపర్ టెన్షను, వీటికి సమూలమైన పరిష్కారం హోమియోపతి వైద్యంలో పాలియేషన్ థెరపీ కాకుండా సమూలంగా ఉన్నది. డిసీజెస్ వచ్చిన తర్వాత మందులు వాడటం కంటే డిసీజ్ రాకుండా చూసుకోవటమే మన యొక్క ఆరోగ్యానికి చాలా మేలు. డిసీజ్ రాకుండా చూసుకోవాలంటే ఫస్ట్ మనం సరైన ఆహారం తీసుకుంటూ, రోజు నలభై నిమిషాలు ఎక్సర్సైజ్ చేస్తూ, సరైన వేళకు పడుకుంటూ, అనవసరమైన టార్గెట్స్ పెట్టుకొని మీ యొక్క జీవితాన్ని సతమతం కాకుండా ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటూ.
సుఖవంతమైన జీవితాన్ని గడపండి.
ప్రపంచ హోమియోపతి దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఏప్రిల్ పదిన జర్మనీ వైద్యుడు, రసాయన శాస్త్రవేత్త డాక్టర్ శామ్యూల్ హానెమాన్ జన్మదినాన్ని పురస్కరించుకుని జరుపుకుంటారు. ఈయననే హోమియోపతి వ్యవస్థాపకుడుగా భావిస్తారు. పదిహేడు వందల యాభై ఐదు నుంచి పద్దెనిమిది వందల నలభై మూడు విస్తృతంగా ప్రాచుర్యం పొందిన తరువాత హోమియోపతి మొదటిసారిగా పంతొమ్మిదవ శతాబ్దంలో ప్రాముఖ్యతను సంతరించుకుంది. అయితే దీని మూలాలు క్రీస్తుపూర్వం ఐదవ శతాబ్దానికి చెందినవి. శామ్యూల్ హానెమాన్ వైద్య పద్ధతులు శరీరంపై దుష్ప్రభావాలను కలిగించవు. ఈ ఆలోచన వైద్య రంగంలో ఆయనకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ప్రపంచ హోమియోపతి దినోత్సవాన్ని జరుపుకోవడంలో ప్రధాన లక్ష్యం ఈ విభిన్న వైద్య విధానం గురించి ప్రజలలో అవగాహన తీసుకురావడం, తద్వారా ఎక్కువ మంది ప్రజలకు దాని ప్రయోజనాలను అందించడం. హోమియోపతి చికిత్స ద్వారా అన్ని వైద్య చికిత్సలు అందుబాటులో ఉన్నాయని, గత ముప్పై నలభై సంవత్సరాల నుండి ఈ వైద్య చికిత్సలు అందజేస్తున్నామని, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా అనేక రోగాలను నయం చేయడం జరిగిందని, హోమియోపతి వైద్య చికిత్స ద్వారా అన్ని రకాల వ్యాధులకు చికిత్సలు అందుబాటులో ఉన్నాయని, అతి తక్కువ ఖర్చుతో ఈ చికిత్స ద్వారా వ్యాధులు నయం చేసుకోవచ్చని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రముఖ హోమియోపతి డాక్టర్లు డాక్టర్ హిమవంతరెడ్డి, డాక్టర్ కృష్ణప్రసాద్ చెప్తున్నారు.
ఏ మందైతే ఒక రగ రోగాన్ని కలిగించగలదు లేదా ఏ మందైతే ఒక ఆరోగ్యవంతునిలో రోగ లక్షణాలను పుట్టించగలదు, ఆ రోగాలని అది నయం చేయగలదు. అది ఆ ఆ లెక్కన ఆయన సుమారుగా ఒక యాభై సంవత్సరాల పాటు వంద కంటే ఎక్కువ మందులని తయారు చేసి హోమియోపతి మెటీరియా మెడికా తయారు చేశారు ఆయన. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా హోమియోపతి విస్తృతమైన ప్రచారంలో ఉంది. అలోపతి తర్వాత రెండవ స్థానంలో హోమియోపతి ఉంది. మన భారతదేశంలోని అత్యంత పురాతనమైన ఆయుర్వేదం ఇన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నా కూడా ఆయుర్వేదం కంటే హోమియోకే ఎక్కువ పేషెంట్స్ ఉన్నారు. దీంట్లో ఇప్పుడు మనం లేటెస్ట్గా ఇప్పుడు చేయవలసిన విషయం ఏమంటే, హోమియోపతి మందులు ఎక్కువ అమెరికా మరియు యూరోప్ ఖండానికి చెందిన ఉన్నాయి. మనం ఒక ఒక విధంగా చూస్తే ఆఫ్రికా, ఇండియా, సౌత్ అమెరికా ఈ కంట్రీలోనే ఔషధ మొక్కలు విపరీతంగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మన వంటగదిలో ఉండేటట్లాంటి ఔషధ దినుసులు మొత్తం యూరోప్ గాలించినా కూడా దొరకకపోవచ్చు. అంత పవర్ఫుల్ అంటే మనం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ఇట్లాంటి మెంతులు ఇట్లాంటివన్నీ. కాబట్టి మన దేశంలో లభించే ఔషధ మొక్కల మీద ఇంకా విస్తృతమైన ప్రచారం జరగవలసి ఉంది. ఇంకా ఎక్కువ శ్రద్ధ తీసుకోవాల్సి వచ్చింది. వాటిని ఎక్కువ డెవలప్ చేయవలసి ఉంది. ఇది నా ఉద్దేశం. ధన్యవాదాలు.
ప్రాధాన్యత ఏమిటంటే, మనం చేసే వైద్యానికి ప్రాధాన్యత ఏమిటి అంటే, మన founder, so called homeopathy founder శామ్యూల్ హానిమన్ గారి యొక్క బర్త్డే పదవ తారీఖు నాడు ఉన్నది. అది ప్రపంచ హోమియోపతి మరియు ఆరోగ్య దినోత్సవంగా ప్రకటించబడింది. ప్రతి వైద్య విధానంలో పుట్టిన తర్వాత ప్రతి మనిషికి చచ్చే అంతవరకు, అంటే జీరో వన్ నుంచి సో సెవెంటీ హండ్రెడ్ ఇయర్స్ లోపల వచ్చే రబ్బు రోగం ఏదైనా సరే, ఏ జబ్బైనా సరే, ఇప్పుడు సోకాల్డ్ కరోనా అని రకరకాల వైరస్లు వస్తూ ఉన్నాయి. స్వైన్ ఫ్లూ అంటున్నారు, ఇంకేదో అంతకుముందు మెదడు వాపు అని వచ్చేసింది. ఏదైనా రానివ్వండి, పేరు పేరు ఏమైనా సరే వారికి ఉన్నటువంటి లక్షణాల మీద మందులు మాత్రం హోమియోపతిలో ఇచ్చి బాగు చేయవచ్చు. ఇది జగమెరిగిన సత్యం. కానీ వైద్య విధానాన్ని సరిగ్గా వైద్యుడు చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి.